Telangana రాష్ట్ర ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యింది. డిసెంబర్ 7న ఎన్నికలు నిర్వహించబోతున్నట్లుగా ఓపీ రావత్ వెల్లడించారు. Telangana తో సహా ఎన్నికలు జరగబోతున్న మరో 5 రాష్ట్రాల ఎన్నికల జాబితాను కూడా ఆయన విడుదల చేశారు. డిసెంబర్ 7న Telangana లో ఎన్నికలు జరగనున్నాయి. ఇక Telangana తో పాటుగా రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మిజోరాం రాష్ట్రాలకు కూడా ఎన్నికల షెడ్యూళ్లను ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఇక రాష్ట్రాల వారీగా ఎన్నికలు ఎప్పుడు జరగబోతున్నాయి అనేది చూస్తే Telangana రాష్ట్రాల ఎన్నికల షెడ్యూల్ నోటిఫికేషన్ నవంబర్ 12, నామినేషన్లు వేయాల్సిన చివరి తేదీ నవంబర్ 19, నామినేషన్ల పరిశీలన నవంబర్ 20, ఇక నామినేషన్కు ఉపసంహరణ తేదీ నవంబర్ 22, ఇక అలాగే ఎన్నికలు జరగబోయే రోజు డిసెంబర్ 7, ఇక కౌంటింగ్ తేదీ డిసెంబర్ 11. డిసెంబర్ 11వ తేదీన Telangana రాష్ట్రంలో ఎవరు విజయం సాధించారు అనేది మనకు తెలియబోతుంది. అలాగే ఎవరు సీఎం కాబోతున్నారో కూడా ఆ రోజే తెలిసిపోతుంది. ఇక వీటితో పాటుగా ఛత్తీస్గఢ్లో నవంబర్ 12న ఎన్నికలు జరగనున్నాయి. ఇక అలాగే ఛత్తీస్గఢ్ రెండో ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల చేశారు. నవంబర్ 20న ఇక్కడ మరోసారి ఎన్నికలు జరగనున్నాయి. ఇక అలాగే మధ్యప్రదేశ్, మిజోరాం రాష్ట్రాలకు నవంబర్ 28న ఎలక్షన్లు జరగనున్నాయి. రాజస్థాన్, Telangana రాష్ట్రాలకు మాత్రం డిసెంబర్ 7న ఎన్నికలు నిర్వహించారు. Telangana అసెంబ్లీ రద్దయిన 6 నెలల్లోగా ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుందని పేర్కొన్నారు ఓపీ రావత్. అయితే Telangana ఓటర్ల తుది జాబితాను ఈ నెల 8న ప్రకటించాల్సి ఉందన్నారు. అయితే హైకోర్టుకు ముందుగా సమర్పించిన తరువాత అంటే 12వ తేదీన తుది జాబితాను విడుదల చేయనున్నట్లు వివరించారు ఓపీ రావత్. ఇక అలాగే ఇప్పటికే Telangana లో ఎన్నికల కోడ్ అమలులో ఉందని మరోసారి గుర్తు చేశారు. ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని ఆదేశించారు కమిషనర్ ఓం ప్రకాష్ రావత్. మరి Telangana లో తుది పోరు మరికొన్ని రోజుల్లో దగ్గర పడనుంది. Telangana ను ఎవరు కైవసం చేసుకుంటారో తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై మరిన్ని అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.